ఈరోజు అమరావతి నగర్ సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటి ఐదు రోజుల కిందట ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది ఫ్రంట్ పేజీలో ఈ అమరావతికి సంబంధించిన ఈ కాలనీకి సంబంధించినటువంటి ప్రభుత్వ స్థలాన్ని అలాగే పార్కు కోసం వదిలిపెట్టినటువంటి ఖాళీ జాగాని మొత్తం కలిపి రెండున్నర ఎకరా ఉంది ఎంత బ్రహ్మాండవంగా ఎంత ఖాళీ ప్లేస్ ఉంది చూడండి రెండున్నర ఎకరాన్ని ఎవరు ఆక్రమించుకున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు అమ్ముకుంటున్నారు అని వార్త వచ్చింది దానికి వెంటనే స్పందించి అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశాం అధికారులతో కూర్చుని ఎంఆర్ఓ గారు కమిషనర్ గారు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు ఇంజనీర్లు అందరూ కలిపి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇది పూర్తిగా కొలిచి పర్ఫెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఆక్రమణలను ఎవరైతే బండలు నాటుకున్నారో ఆక్రమణలు చేసుకోవడానికి ప్రయత్నం చేశారో అవన్నీ కూడా పీకించేసి శుభ్రం చేయడం మొదలుపెట్టాం దీన్ని రెండున్నర ఎకరా ఆలోచన చేయండి అమరావతి నగర్ ఇంత ఇంత పెద్ద కాలనీ దీంట్లో రెండున్నర ఎకరాలో ప్రజలు కూడా గట్టిగా ఉండాలి కేవలం మా బాధ్యత మాత్రమే ఎమ్మెల్యేగా నా బాధ్యత అధికారుల బాధ్యత మాత్రమే కాదు ప్రజలు కూడా గట్టిగా ఉండాలి ఎవరెవరు మన ప్రాంతాలని ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకుంటున్నారు అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు మాకు చెప్పాలి ఇప్పుడు ఈ స్థలంలో ఈ రెండున్నర ఎకరాల ప్లేసుల్లో మంచి పార్కు కట్టాము మంచి గ్రౌండ్లు ఏర్పాటు చేశాము పిల్లలు క్రికెట్ ఆడుకోవడానికో ఫుట్బాల్ ఆడుకోవడానికో లేకపోతే వీళ్ళొచ్చి వాకింగ్ చేసుకోవడానికో ఇవన్నీ ఇప్పుడైతే తుప్పలు గిప్పలన్నీ ఉండిపోయి అక్రమార్కులకు కూడా ఎవరైతే కబ్జాలు చేస్తారో వాళ్ళకి అవకాశం కూడా ఇవన్నీ కూడా ఇట్లా ఉండడం నేను ఇప్పుడే అధికారులతో కూడా మాట్లాడుతూ ఉన్నాను అధికారులు అందరూ కూడా రేపటి నుంచి జేసీబీలు పెట్టి ఇవన్నీ క్లీన్ చేస్తారు క్లీన్ చేసి వీలైనంత వరకు గ్రౌండ్ని చదువుని చేసి పెడతారు పిల్లలు ఉంటే తెలుస్తుంది ఇది పార్క్ అని మిగతావి కూడా తెలుస్తుంది నేను వీళ్లతో పాటుగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలనీల్లో ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీ మీ కాలనీల్లో ఎక్కడైతే ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయో మీ మీ కాలనీల్లో ఎక్కడ కబ్జాలు జరుగుతున్నాయి అవి వెంటనే మా దృష్టికి తీసుకురండి మేమే వెళ్ళి కనుక్కోవడం అంటే కూడా కష్టమే ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఇరవై ఐదు అయింది అయినప్పటికీ కూడా రాత్రి పగలు అనకప్పుడు రోజుకు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా మా అధికారులు చూడండి ఈ టైంలో కూడా వాళ్ళు ఆఫీసులు పనిచేస్తూ పరిగెట్టి పరిగెట్టి పని చేస్తూ ఉన్నారు ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు ఆదోని ప్రజల కోసం అధికారులతో పాటు మేమంతా కష్టపడతా ఉన్నాం మీకు కూడా ఆదోని ప్రజలకు కూడా బాధ్యత ఉంది అంటానని ఆదోని ప్రజలు ఎవ్వరూ కూడా భయపడకుండా ఎవరినీ కూడా స్పేర్ చేయకుండా ఎవరిని కూడా వదలకుండా ఎవడైతే మేము ఈ కాలనీల్లో కబ్జాలు చేస్తూ ఉన్నాడో వెంటనే మాకు తెలియజేయండి ఆ కబ్జాలని విడిపించే బాధ్యత మేము తీసుకుంటాం ప్రభుత్వ స్థలాలని కాపాడుతాం కాలనీల్లో మంచి పార్కులను ఏర్పాటు చేస్తాం ప్రైవేటు స్థలాలు ఎవడన్నా ఒకడికొకడు కబ్జా చేస్తూ ఉంటే కూడా జాగ్రత్త నేను హెచ్చరిస్తూ ఉన్నాను ప్రజలకు న్యాయం చేయడానికి మాత్రమే నాకు ఓటేశారు నన్ను ఎమ్మెల్యే చేశారు ప్రజల ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు కాపాడుతాననే నాకు ఓటేశారు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరందరికీ నేను ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అప్రమత్తంగా ఉండండి మీ మీ కాలనీల్లో జరుగుతున్న కబ్జాలు మీ మీ కాలనీలో జరుగుతున్న ఆక్రమణల గురించి ఎప్పటికప్పుడు మాకు తెలియజేసి ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూడాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా